ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు Shanthi, మాది Kothacheruvu కమిటీ 1, శ్రీ సత్యసాయి జిల్లా. క్రిస్మస్ సందర్భంగా నాకు ఇవ్వబడిన వాక్యము ద్వితీయ దైవ గ్రంథము బైబిల్లో 6వ అధ్యాయము 4వ వచనము, మార్కు సువార్త వాక్యము. వక్త అనగా వ్యక్తపరచువాడని, తెలియపరచువాడని అర్థము. ప్ర అనగా ముఖ్యమైన జ్ఞానమని, పెద్దదని, గొప్పతనం కలిగినదని అర్థము. ప్రవక్త అనగా ముఖ్యమైన దానిని బోధించువాడు అని అర్థము. ప్రతి మానవునికి పరమాత్మ జ్ఞానము అతి ముఖ్యమైనది. పరమాత్మ జ్ఞానము తెలియజేయువాడు ప్రవక్త అనబడును. పరమాత్మ జ్ఞానము పరమాత్మ నుండి వచ్చిన మనిషికి తప్ప సాధారణ మనిషికి తెలియదు. పరమాత్మ నుండి వచ్చి మానవునిగా పుట్టిన వానిని భగవంతుడని, ప్రవక్త అని పిలువబడుచుండును. ప్రవక్త సాధారణ మనిషి వలె ఉండుట వలన ఆయనలో గొప్పతనాన్ని తన ఇంటిలోని వారు, తన బంధువులు, తన దేశంలోని వారు గుర్తించలేక సాధారణ మనిషిగా లెక్కించి వీనిలో ఏమి గొప్పతనం ఉన్నదని, తెలివి తక్కువ వారే ఈయన మాటలు వినుదురని, వీనిలో కొత్తదనం ఏమున్నదని అనుచుందురు. ఎందుకనగా ఒక వ్యక్తి గొప్పతనము తెలియకపోతే అతను ప్రశంసింపబడడు. అందువలన ప్రవక్త తన ఇంటి వారిలోనూ తన బంధువులలోనూ ఘనపరచబడక వీనిలో ఏమి గొప్పతనం ఉందని, వీడు చిన్నతనములో పరుపులో మూత్రం పోసేవాడను, నిక్కర్లో మల విసర్జన చేసేవాడను చెప్పుచుందురు. ఇతనిలో గొప్పతనం ఏమున్నదని ఇంటిలోని వారు గుర్తించలేరు. ఇతరులు ప్రవక్త గొప్పవాడని తెలియజేసిన వీనిలో ఏమి గొప్పతనం ఉందని చిన్న చూపు చూచుట వలన వ్యక్తిలోని గొప్పతనము తెలియలేక అతనిని ప్రవక్తగా గుర్తించలేరు. ప్రవక్త ఇతర ప్రజలకే ప్రవక్త కానీ తన వారిలోనూ తన బంధువులలోనూ ఘనపరచబడడు. ఈ సూత్రం అనుసరించి యేసు ప్రభువు తన వారి యందు ప్రవక్తగా గుర్తించబడలేదు. అందరికీ నమస్కారం.